హాయ్ ఫ్రెండ్స్, అక్కడ భోజనం చేసి ఇంటికి వచ్చాక నేను ఎక్కువసేపు ఉండలేదండి, ఎమ్మటే బయలుదేరిపోయాను. టైం వచ్చేసి 3 అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ 3ంటికి బయలుదేరితే నేను అక్కడికి వెళ్ళేసరికి 6 అలా అవుతుంది. ఎందుకంటే మన టయానికి బస్సులు ఉండాలి కదా, అందుకని చెప్పేసి పెందలాడ బయలుదేరాను అనమాట. నా అక్క అయితే చేపల కవర్ని ఒక టిఫిన్లో పెట్టి ఆ టిఫిన్ ఇంకో కవర్లో పెట్టి ఇచ్చేసింది. ఎందుకంటే బస్సులో వాళ్ళకి స్మెల్ రాకూడదు కదా మళ్ళీ, అందుకని చెప్పేసి అలా బందోబస్తు చేసి ఇచ్చిందనమాట. అవి తీసుకొని నేనైతే బయలుదేరాను. ఎక్కడ ఉన్నట్టే లేదు, ఎందుకంటే అక్కడ పెళ్ళికి వెళ్ళి పెళ్ళి దగ్గరే సరిపోయింది, ఇక్కడ ఇటు వచ్చి ఇటే సరిపోయింది అనమాట. అసలు అక్క దగ్గర కానీ అమ్మ దగ్గర కానీ టైం ఎక్కువసేపు కేటాయించిందంటే అనిపించట్లేదు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా అని చెప్పేసి బయలుదేరాను నేను. బయలుదేరే టయానికి వచ్చేసి 3 దాటింది. నేను నాకు ఫైనల్గా అయితే ఊరికైతే చేరాను అనమాట. నేను ఊరికి వెళ్ళేసరికి 6 అలా అవుతుందన్నమాట గుంటూరు వచ్చేసరికి. ఇంకా రాగానే ఇంకా చేపలను తీసి శుభ్రంగా నీళ్ళలో వేసాను అనమాట. ఎందుకంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది కదా. నేను ఇక్కడ నుంచి 2 గంటలు అంటే అక్కడి నుంచి గుంటూరు వచ్చేసరికి 2 గంటలు దాటింది కాబట్టి కొంచెం బాగానే అయిపోయాయి. తర్వాత వాటిని నీట్గా కడిగి నేను వాటిలో కొంచెం పసుపు సాల్ట్ వేసి కలిపి ఒక అరగంట తర్వాత నేను ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మామూలుగా అయితే వాటిల్లో మామూలుగా తోకలు ముట్టెలు ఉంటాయి కదా, అంటే తలకాయ ముక్కలు తోక ముక్కలు, అవైతే రాగానే పులుసు పెట్టాను అనమాట మా ఆయనకి. అంటే నేను వచ్చేసరికి 6 కదా అయింది. అవి రాగానే పులుసు పెడితే ఆయన తిన్నాడు. కాకపోతే ఊరి నుంచి వచ్చిన అలసిపోయానని చెప్పేసి వాటిని అయితే తీయలేదనమాట వీడియో. ఆయన అయితే తినేశారు. నేనైతే ఇది ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై చేస్తే 2-3 రోజులైనా ఉంటుంది కదా అని చెప్పేసి మిగిలిన ముక్కలు మొత్తం అయితే నేను పసుపు ఉప్పు కలిపి పెడుతున్నాను. నేను మసాలా అవేం కలపనండి, ఎందుకంటే మసాలా అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కారం ఇవన్నీ కలిపామంటే ముక్క మాడిద్ది, అలాగే బాండీకి అతుకపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి నేను అవేం కలపను. జస్ట్ పసుపు ఉప్పు కలిపి ఒక అరగంట నానాక నేను డీప్ ఫ్రై చేయను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని దాంట్లో అయితే బాగా వేపుతాను. నిజంగా ముక్క అనేది చెదరదు, అంటే చిదురవ్వదు, ఎలా వేసామో అలాగే ఉండిద్ది, బాగా ఎగిద్ది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చేపలు ఏం తిన్నండి, కాకపోతే చేయటం అయితే బాగొచ్చు అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు అయితే ఎక్కువ చేసుకుంటారు. అంటే అమ్మ తిందు, నాన్న బాగా తింటాడు కదా, అందుకని అమ్మ ఎలా చేసిద్ది అనమాట. అందుకని నాకు బాగా అలవాటు అనమాట. చేయటం బాగా చేతావు కానీ తినటం అంటే పెద్దగా ఏం తిన్ను. ఫ్రై అయితే కొంచెం అన్న తింటా కానీ అసలు పులుసు అయితే నేను అస్సలు తిన్నండి. ఎందుకో నాకు ఆ టేస్ట్ నచ్చదు. అంటే స్మెల్ కోసం అయితే తిన్ననమాట. స్మెల్ ఎందుకంటే నాకు పడదనమాట, అందుకని తినను. కానీ ఈసారి ట్రై చేస్తాను తినటానికి. చూశాక మొత్తం అంటే ఏగాక తిని ఎలా వచ్చిందో కూడా మీకు చెప్తాను, ఓకేనా? ఇప్పుడు చూడండి వేసానమాట ఫస్ట్ ఆయిల్లో. ఇటు పక్క పెద్ద బాండీలో వేస్తే అది పెద్దగా ఏగట్లేదు అనమాట. అంటే అంత అంటే ఎక్కువ ఆయిల్ వేయాల్సి వస్తుంది, అందుకని చెప్పేసి చిన్న బాండీ పెట్టి దాంట్లో తక్కువ ఆయిల్ వేసి ముక్కేసాను కొంచెం మునిగేటట్టుగా.
అటు ఇటు ఉల్టా చేసుకుంటే చాలు, బాగానే ఏగుతుంది. చూడండి ఫైనల్గా అయితే బాగా ఏగుతున్నాయి. ఎమ్మటే అంటే ముక్క వేసినమ్మటే ఏం కదిలీయకూడదండి. వేసినాక ఒక 2-3 నిమిషాలు ఆగాక ముక్క తిప్పేసామంటే అడుగు అంటకుండా ముక్క మనం ఎలా వేసామో అలాగే ఉండిద్ది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. చాలామంది ఫిష్ ఫ్రై చేయటానికి ఇబ్బంది పడుతుంటారు కదా, వాళ్ళ కోసం ఈ చిట్కా చెప్తున్నాను నేను, నేర్చుకోండి. కావాలంటే ఆల్రెడీ తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట నేను. చూడండి మొత్తం అయితే ఇలా ఫ్రై చేయాలన్నమాట. అన్నీ అంటే మనం తెచ్చుకున్న ముక్కలన్నిటిని అయితే ఫ్రై చేస్తున్నాను నేను. అన్ని ముక్కలు వేగేసరికి నిజంగా నాకు టైం వచ్చేసి చాలా టైం పట్టిందనమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముక్కను వేపుకోకూడదు అనమాట, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అందుకని చెప్పేసి చాలా అంటే చాలా టైం పట్టింది. చూడండి అందులో బాండి చిన్నది కాబట్టి నేను సిమ్లోనే పెట్టాను అనమాట. అందుకని మీకు వీడియోలో కలర్ఫుల్గా కనిపించట్లే కానీ రియల్గా అయితే బాగా ఎర్రగా వేగాయి అనమాట. ఇంకా వీడియోలో కాబట్టి అలా కొంచెం తెల్లగా కనిపిస్తున్నాయి కానీ ఇంకా మిగతా వాటి అన్నిటిని కూడా సేమ్ అన్నీ అలాగే వేపుకోవాలన్నమాట. చాలా టైమే పట్టిద్ది. కాకపోతే మనం ఏదైనా మనకి కావాలి అనుకుంటే మరీ టైం పట్టిద్ది అంతే, దానికి మనం ఏం చేయలేము. అన్నీ వేపేసరికి 9 అయితే అయిపోయింది అనమాట. 9 దాటిన టైం వచ్చేసి ఆ టైంలో ఇంక వెళ్ళి స్నానం చేశాను అనమాట. ఎందుకంటే స్నానం చేసి వచ్చాక మళ్ళీ ఆ చేపలన్నీ పట్టుకుంటే ఒళ్ళంతా నీసుకంపు కొట్టిద్ది కదా, అందుకని చెప్పేసి మొత్తం వేపాక వెళ్ళి స్నానం చేశాను అనమాట నేను. ఇప్పుడు మొత్తం వేగాయి కదా, ఇప్పుడు బాండీలో ఆయిల్తో పాటు ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండిద్ది కదా, ఆ పేస్ట్ని వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా అయితే సిమ్లోనే వేపుకోవాలన్నమాట. పచ్చివాసన పోయినాక మనకు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కలో సాల్ట్ వేసాం కదా, అందుకని చూసుకొని వేసుకోవాలన్నమాట. లైట్గా కొంచెం ఫ్లేవర్ కోసం, అంటే మసాలా కూడా కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలి కాబట్టి, అంటే గ్రేవీ లాగా, అంటే ఉత్త ముక్క తినలేం కదా, కొంచెం ఈ గ్రేవీలో ఆ ముక్కని కలుపుకొని తింటే నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు వేగాక మన టేస్ట్ తగ్గట్టు కొంచెం కారం వేసుకోవాలన్నమాట. కారం అంటే మనం ఎంత ఘాటుకు తినగలిగితే అంత ఘాటు కారం వేసుకోవచ్చు, ఏం కాదు, కారం ఎక్కువే పట్టిద్ది. ఇది గొడ్డు కారం అనమాట. గొడ్డు కారం వేసాక ధనియాలు, కొబ్బరి, అలాగే చెక్క లవంగా మిక్సీ పట్టిన పొడి అయితే వేసి మొత్తం పచ్చి వాసన పోయేదాకైతే చూడండి నేను నీడలో చూపించిన విధంగా పచ్చి వాసన పోయేదాకా సిమ్లో పెట్టి మొత్తం అయితే ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట, అడుగు అంటకుండా. మళ్ళీ అడుగు అంటితే మసాలా మాడిపోతే టేస్ట్ బాగోదు. అందుకని మొత్తం ఇలా కలిసేటట్టు కలుపుకుంటూ మొత్తం ఇలా అయితే తిప్పాలన్నమాట. నాకే తెలిసి నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. చాలామంది రకరకాలు చేస్తారు, ఎవరి స్టైల్ వాళ్ళది. నేనైతే నా స్టైల్ ఇలా చేస్తాను అనమాట. కొంతమంది ముందే ముక్కకి మసాలా పట్టించి చెప్తారు, నాకు అలా నచ్చదనమాట. ఎందుకంటే ముక్క ముక్కలాగా ఉండదనమాట, మొత్తం అత్తు దానికి ఉంటుంది కదా ఆ లేయర్ మొత్తం పోయి బాగోదనమాట. అందుకని నాకు నచ్చదనమాట, ఇలా చేసుకుంటాను నేను. ఒకసారి ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా ట్రై చేయండి, మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే. ఇంకా ఆ మసాలాలో ఈ ముక్కలు వేసి కొంచెం అంటే అటు ఇటు కలిదిప్పినట్టు ఆ ముక్కకు పట్టేటట్టు తిప్పుకోండి, అంతే. అన్ని ముక్కలు సేమ్ అలాగే తిప్పేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టేనండి.
నేను టేస్ట్ చూసి ఎలా ఉందో కూడా మీకు చెప్తాను. నేనైతే పెద్దగా తిననులేండి, కాకపోతే బాగుంటాయి, నేను ఎప్పుడు చేస్తాను కాబట్టి నాకు తెలుసు. చూడండి ముక్క అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. టేస్ట్ చూసి ఎలా ఉందో ఎలా వచ్చిందో ఒకసారి చూసి చెప్తాను. నేను ఫస్ట్ టైమే కాదు, చాలాసార్లు ట్రై చేశాను అనమాట, అందుకని.
అయితే రెడీ అయిపోయింటే టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చిందనేది. చేపలు తినడానికి నాకు కొంచెం భయం అనమాట, ఎందుకంటే ముళ్ళు ఉంటాయని. ఫ్రై అన్న అప్పుడప్పుడు తింటా కానీ పులుసు అయితే అస్సలు తిన్ను, అందుకే ఫ్రై చేశాను అనమాట. ఆయన నువ్వు తినవు కదా ఫ్రై చేసుకో, 2 రోజులు నేను తినొచ్చు అని చెప్పాడనమాట, అందుకే ఫ్రై చేశాను. నిజంగా చేపల ఫ్రై అయితే భలే టేస్ట్గా ఉంది, ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.